కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 100 రోజుల్లో మౌలిక వసతుల కోసం 3 లక్షల కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు BJP MP Purandeswari. 50,600 కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలను అభివృద్ధి చేశామన్నారు. ఇక 8 కొత్త రైల్వే లైన్లు ప్రాజెక్టులకు కేంద్రం శ్రీకారం చుట్టిందన్నారు. ఉపాధి హామీ పథకం కింద ఒక రోజుకి 4,42,00,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నారు. రాష్ట్రం ప్రతిపాదించిన రైతుల పేర్లతో కేంద్రం 3 విడతల కింద 6,000 రూపాయలను కిసాన్ పథకం కింద అందిస్తుందని పురంధేశ్వరి తెలిపారు. ఇక కిసాన్ పథకం కింద దేశవ్యాప్తంగా 3 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరిందని గుర్తు చేశారు.
మౌలిక సదుపాయాల్లో అంతర్భాగం కనుక ఆ రకంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఈ 100 రోజుల్లో కూడా 3 లక్షల కోట్ల రూపాయలు ఈ మౌలిక సదుపాయాల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రారంభించారు. దేశంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా అనుసంధించాలి, ప్రత్యేకించి వ్యవసాయం అనేది మన గ్రామాల్లో జరుగుతుంది కాబట్టి రైతులు కూడా ఇది అనువుగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి వారు ఆనాడు ప్రారంభించారు. దానికి ఈరోజు మళ్ళీ మధ్యలో ఒకంత అది కాస్త మందగించినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన 4th stage 4వ దశని ఇప్పుడు ప్రధాని గారు తీసుకుని 62,500 కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం చేస్తూ 25,000 గ్రామాలు ఏవైతే ఇంకా కాస్త రోడ్లు సరిగ్గా లేవు, ఇంకా కొంచెం అనుసంధానానికి నోచుకోలేదు అనేటువంటి భావన ఎక్కడైతే ఉందో ఆ గ్రామాలన్నింటినీ కూడా అనుసంధించేటువంటి కార్యక్రమం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా 50,600 కోట్ల రూపాయలని కేటాయించి నేషనల్ హైవేస్ కూడా మధ్యలో నేషనల్ హైవేస్ చాలా ఎక్కువగా నిర్మాణం జరుగుతుంది. ఇంతకుముందు 2014వ సంవత్సరానికి ముందు కనుక మీరు చూసినట్లయితే రోజుకి 13 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరిగేది.